हाँ। इसे अभी मॉडर्न बनाना कर को है हमारे स्वच्छ तेलुगु देशम की और एफ्लुएंट प्लांट लगा को और पूरा पाक पाकि इधर और अच्छा चीवा, करना है क्या कौन से दिन ज्यादा रश है इधर सब करेक्ट इंतज़ाम है

नहीं था, नहीं था। हाँ। हाँ। और क्या तो भी टेक्नोलॉजी यूज कर को बोर्ड डालना और भाई तुम्हारा क्या तो भी है क्या कहीं तो तेलुगु देशम पार्टी कारपोरेशन में भी आने वाली है तुम्हारे हमको शिकायत थे इंशाला हमें जरूर से उसके लिए काम करना कर को बड़े आदमी बोर बोले इन जरूर समय पिटिशन डाल तो एक बोर ऑलरेडी है बोर इधर है बौड़ी है आ, बोर होना तुमको ये साफ सफाई का कैसा है चलता है इनशाला देखो ये करेंगे दुआ में याद रखो सभी अंदर की मीडिया सोदर को नमस्कार తెలుగుదేశం పార్టీ కడప నగర అధికార ప్రతినిధిగా విష పరిజ్ఞానం ఉండాలని చెప్పి సమస్యల పట్ల అవగాహన కల్పించాలని చెప్పి వాస్తవ పరిస్థితులు స్థితిగతులను తెలుసుకోవాలనే ఉద్దేశంతో కార్పొరేషన్ పరిధిలో ఉండే ప్రతి యూనిట్ని సందర్శించడం పరిశీలించడం జరుగుతూ ఉంది అందులో భాగంగానే ఈరోజు మేకల దొడ్డి అయినటువంటి స్లాటర్ హౌస్ను విజిట్ చేయడం జరిగింది ఇక్కడ మన ఖురేషి సోదరులతో మాట్లాడి ఇక్కడ ఉండే స్థితిగతులు తెలుసుకొని వాళ్లకు ఉన్న ఇబ్బందులు వాళ్ళు పడుతున్న అస్తవ్యస్తల గురించి తెలుసుకోవడం జరిగింది తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు అదేవిధంగా జిల్లా అధ్యక్షులు శ్రీనివాసు రెడ్డి గారు కడప నగరానికి స్వచ్ఛ కడప సుందర కడపగా తయారు చేయాలి ఒక అద్భుత నగరంగా తయారు చేయాలనే ఉద్దేశంతో ఆశలతో పనిచేస్తున్నారు ఖచ్చితంగా వారు చూపిన బాటలోనే మనం కూడా ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్క నాయకుడు కంకణం కట్టుకొని స్వచ్ఛ కడప సుందర కడప వంటి ప్రోగ్రాంలను మనము మా వంతు కృషిగా వాడ వాడ తిరిగి ప్రతి యూనిట్ సందర్శించి లోపాలు ఏమున్నాయి ఇబ్బందులు ఏమున్నాయని చెప్పి కమిషనర్ దృష్టికి తీసుకుని వెళ్తాము అదేవిధంగా నాయకత్వ దృష్టికి తీసుకుని వెళ్ళడం జరుగుతూ ఉంది ఈ స్లాటర్ హౌస్ తర్వాత డంపింగ్ యార్డు అదేవిధంగా రిమ్స్ అన్ని డ్రైన్స్ దగ్గర కూడా సందర్శించి తెలుగుదేశం పార్టీ వచ్చే స్థానిక సంస్థల్లో మనం విజయం సాధించిన తర్వాత కళ్ళబొల్లి మాటలతో కాకుండా చేతలతో చేసి చూపించి కడప నగరానికి ఒక అద్భుత నగరంగా చేయడమే లక్ష్యంగా మనము పాటు పడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను ఈరోజు కడప కార్పొరేషను కార్పొరేటర్లు మేయరు డిప్యూటీ మేయర్ అందరూ కూడా పూర్తిగా వైఫల్యం చెందారని చెప్పడానికి ఇప్పుడుండే స్థితిగతులే దానికి గొప్ప ఉదాహరణ కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ నాయకుల అందరం కూడా మనము సమాయుక్తమై ప్రజల దగ్గరికి వెళ్ళి వారి యొక్క సమస్యలు తెలుసుకొని ఒక జెండా అజెండాను రూపొందించుకొని ప్రజలకు సముచిత సుపరిపాలన అందించడమే లక్ష్యంగా తెలుగుదేశం పార్టీ పాటు పడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను అక్కడుండే స్థానిక కురేషులు చెప్పడం జరిగి అడగడం జరిగింది వాళ్లకు ఏం సమస్యలు ఉన్నాయని చెప్పి వాళ్ళు మాకు బోరు కావాలి అని చెప్పి వినవించుకుంటున్నారు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ పాలక మండలి పురపాలక సంస్థలో పసుపు జెండా ఎగిరిన తర్వాత అప్రదమంగా మనము ఈ యొక్క స్లాటర్ హౌస్ లో బోర్ను వేయిస్తామని చెప్పి ఈరోజు హామీ ఇస్తున్నాను ఖచ్చితంగా ప్రజల ఆశ ప్రజల ఆశీస్సులతో కార్పొరేషన్ల మనము సుపరిపాలన అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను